Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎంత ప్రశాంతంగా గ్రీన్ టీ తాగుతా కూర్చున్నానో కదా. యాక్చువల్గా ఈరోజు పొద్దున్నే ఫోర్ థర్టీకే లెగిసామన్నమాట. ఫోర్ థర్టీకే లెగిసి ఇంటి వంట కోసం అని చెప్పి వెజిటేబుల్స్ హోల్సేల్ మార్కెట్కి వెళ్ళొచ్చాను. ఆ వ్లాగ్ నేను సెపరేట్గా షేర్ చేస్తాను, ఎందుకంటే దీనిలో కలిపేస్తే ఏమవుతుందంటే మొత్తం ఒకటేలాగా ఉండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి Agaro Regency triply steel saucepan with lid eighteen centimeter triple layered stainless steel body అనమాట. Two point two five litre capacity, two point five mm thick body ఉంటుంది. చాలా స్ట్రాంగ్ అండ్ స్టడీ హ్యాండిల్ ఉంటుంది. Induction and gas compatible. చాయ్ పెట్టుకోవడానికైనా ఇందులో మనం పప్పు పప్పుచారు అంటే ఎయిటీన్ సెంటీమీటర్ కాబట్టి two point two five litre capacity. చక్కగా ఇందులో మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు మనకి దీని మీద. అమెజాన్లో ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనిలో చిన్నది ఫోర్టీన్ సెంటీమీటర్స్ కూడా ఉంది, అలానే ఎయిటీన్ సెంటీమీటర్స్ కూడా ఉంది. నేనైతే ఇందులో గ్రీన్ టీ పెట్టుకుంటున్నాను పొద్దున్నే, ఎందుకంటే పొద్దున్నే ఫోర్ థర్టీకే లెగిసి మేము వెళ్ళే వరకు లేట్ అయిందనుకోండి, ఫైవ్ ఫైవ్ థర్టీ అక్కడికి అట్లా హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాము ఇంటి వంట కోసం అని చెప్పి. కొన్ని మార్కెట్స్కి వెళ్తున్నా అనమాట. ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తీసుకోవాలి, క్వాలిటీ ఇవ్వాలి అనే దానికోసం తాపత్రయం. సో దీని లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ గ్రీన్ టీ లీవ్స్ మన దగ్గరదే అనమాట, మన ప్రోడక్ట్స్లోవే ఆర్డర్ చేసుకోవచ్చు. దాని డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎవరైనా తీసుకోవాలనుకుంటే. పొద్దున్నే లేవడము చాలా తక్కువైపోతుంది, ఎందుకంటే నైట్స్ చాలా లేట్గా పడుకోవాల్సి వస్తుంది. ఫుడ్ కోర్ట్ మొత్తం క్లోజ్ చేసుకొని అక్కడ కౌంటర్ అవన్నీ అయిన తర్వాత, సో ఆటోమేటిక్గా పొద్దున్నే కొంచెం లేట్ అవుతుందన్నమాట. హనీకి లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ఇంకా అన్నీ ఫుడ్ కోర్ట్ నుంచే వెళ్తున్నాయి. తనకి సెపరేట్గా కుక్ చేయడము అదంతా. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నాకు ఇంకా అక్కడ అన్ని పనులు అలవాటైపోయి వాళ్ళకి వాళ్ళు సెట్ చేసుకుంటారనంగా ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి కుకింగ్ అదంతా. అసలు ఇంట్లో కుకింగే లేదు. ఇట్లా ఏమన్నా ఒక గ్రీన్ టీ పెట్టుకోవడము, చిన్న చిన్నవి చేయడం తప్పించి పెద్దగా ఇంట్లో కుకింగ్ ఏం లేదనమాట. సో ఇంకా గ్రీన్ టీ పెట్టుకొని మంచిగా తాగేసి పడుకున్నాను ఒక త్రీ అవర్స్. నైట్ పడుకునేటప్పటికి టూ థర్టీ అలా అయింది. పొద్దున్నే మళ్ళీ ఫోర్ థర్టీకి వెళ్ళాం కదా.
కట్ చేస్తే ఇక్కడ మా అక్క బావగారు వాళ్ళొచ్చారు. వీకెండ్స్ వస్తే ఫుడ్ కోర్ట్ ఫుల్ క్రౌడ్ అయిపోతదనమాట. అంటే కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు ఒక్కొక్కసారి. అట్లా ఉంటుంది. సో, ఇక్కడ మా బావగారు, మా బావగారు వాళ్ళ అమ్మాయి సిరి, మీకు తెలుసు చాలాసార్లు నేను వీడియోస్‌లో షేర్ చేశాను. మా అక్క అనమాట. మా అక్క అంటే మా పెద్దమ్మ కూతురు. సో, తనే మా ఇంట్లో అందరికన్నా పెద్దదనమాట. మా రాధిక అక్క. సో, ఇంకా వాళ్ళొచ్చారు. పెళ్లి కోసం అని చెప్పి వచ్చారు. సో, పెళ్ళికి వెళ్ళి ఆహ్, పెళ్ళికి వెళ్ళాలి. ఇంకా ఆ రోజు వచ్చారనమాట. ఆ తర్వాత చార్మినార్ ఇవన్నీ ప్లాన్ చేసుకున్నారు. నాకు నిజంగా కొంచెం ఈ ఫుడ్ కోర్ట్ పనులు ఇవేమీ లేకుండా ఫ్రీగా ఉండుంటే నేను కూడా వెళ్ళి అక్క వాళ్ళతో మంచిగా బేగం బజార్, చార్మినార్ ఇవన్నీ తిరిగి వచ్చేదాన్ని. ఇంకా పాపం వాళ్ళే వెళ్ళొచ్చారు. హనీ కూడా ఇంకా వీకెండ్స్ వస్తేనే హనీ వస్తదనమాట. సాటర్డే, సండే అట్లా. మిగిలిన వీక్ డేస్ మొత్తం హనీని ఫుడ్ కోర్ట్‌కి తీసుకురావట్లేదు. ఎందుకంటే తన టైం డిస్టర్బ్ అవుతుంది, హోంవర్క్స్ ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి అని చెప్పి తను వీక్ డేస్‌లో తనకి స్ట్రిక్ట్‌గా తను కూడా అడగట్లేదు. కానీ నేను కూడా తీసుకెళ్ళట్లేదు. సాటర్డే, సండే మాత్రమే వస్తుంది. సో, ఈ కార్నర్ ప్లేస్ ఎప్పుడు ఇంక మేము అక్కడ కూర్చొని చక్కగా చిల్ అవుతూ ఉంటాము. వీకెండ్స్‌లో స్క్రీన్ ఆన్ చేస్తాము. ఇంకా వీకెండ్స్‌లో కొంచెం మంచిగా ఆహ్, టైం స్పెండ్ చేస్తారు చాలామంది వచ్చిన వాళ్ళు అట్లా. చాలామంది మనది ఫుడ్ కోర్ట్ అడ్రస్, డీటెయిల్స్ అవన్నీ అడుగుతున్నారు. ఆ డీటెయిల్స్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. గూగుల్ లింక్ కూడా ఆహ్, గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇస్తాను. S S food court Chandanagar P G R stadium అని కొడితే మీకు వచ్చేస్తుంది. మెయిన్‌గా ఇంటి వంట. ఇంటి వంట గురించి చెప్పాలి అని అంటే మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్, కర్రీస్ ఒక్కటే కాదు, దానికి వేరే కాన్సెప్ట్ ఉందన్నమాట. అది నేను త్వరలో అనౌన్స్ చేస్తాను, త్వరలో షేర్ చేస్తాను. మీకే ఫస్ట్ చెప్పాలి అని నేను ఇంకా అసలు ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి ఇంటి వంటలో వర్క్ చేసే వాళ్ళకి కూడా ఇప్పటి వరకు ఆ కాన్సెప్ట్ తెలియదు అనమాట. నాకు తె దగ్గరలో దగ్గర వాళ్ళకే కొంతమందికే తెలుసు. ఇక పైనుంచి వ్యూ చూస్తే ఇట్లా ఉంటుంది. మేమైతే అక్కడ కూర్చుని ఉన్నాం. వీడియో కావ్య తీస్తుందనమాట. సాటర్డే, సండే ఇంకా పైన కూడా సిట్టింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. బడ్జెట్ అంతా నేను ఒక్కటేసారి పెట్టి చేయలేను కాబట్టి ఏదైనా ఇంకా స్టెప్ బై స్టెప్ అన్నట్టు స్లోగా స్టార్ట్ చేస్తున్నాం. సో ఇంకా ఆ రోజు సాటర్డే నైట్ అయిపోయింది. ఇది వచ్చేసి సండే అనమాట. సో సండే మేము చిలుకూరు వెళ్తున్నాము. యాక్చువల్గా అక్క వాళ్ళు వెళ్తున్నారు. నన్ను కూడా హనీని తీసుకెళ్తాం, నువ్వు రా వెళ్దు వెళ్దాము అట్లా కొంతసేపు పొద్దున్నేనే కదా అని అంటే నైట్ అప్పటికి లేట్ అయింది. నాకు ఆ రోజు ఎందుకో అస్సలు నిద్ర పట్టలేదు. ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఆ టైంకి పడుకున్నాను. ఇంకా వెంటనే ఇంకా పొద్దున్నే వెళ్ళాలి, సిక్స్కే ప్లాన్ చేసుకున్నాం బయలుదేరదామని. సాటర్డే సండే వస్తే చిలుకూరు చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇంకా వెళ్దామని మా బావగారు సిక్స్కే అనుకున్నారు, కానీ నా వల్ల లేట్ అయింది, నేను లేవలేకపోయాను. అట్లా వాళ్ళు కూడా కొంచెం లేట్గానే లెగిసారు. ముందు రోజు మొత్తం అంతా తిరిగేసి వచ్చారు, చార్మినార్, బేగం బజార్ ఇవన్నీ షాపింగ్ చేసుకొని. ఇంకా మేము ఇక్కడి నుంచి ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి చిలుకూరు వెళ్ళేసరికి నైన్ అయ్యింది. సో బయట టిఫిన్ చేసేసి వెళ్దాం అనుకున్నాం. నాకు బ్రేక్ఫాస్ట్ అనేదే లేదనమాట. అంటే ఎన్నో మంత్స్ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, అది కూడా బలవంతంగా వాళ్ళందరూ తింటున్నారు కాబట్టి ఏదో ఒక రెండు తినాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా అలా తింటున్నా అనమాట.
నేను చాలా స్లోగా తింటాను. ఇలా హడావిడిగా తినాలంటే కొంచెం ఇబ్బంది. సో, అలా మాట్లాడుకుంటూ టిఫిన్ తింటూ ఉంటుంటే ఇక్కడ నా సిల్వర్ ప్లే బటన్ కనిపించింది.
భవానీ అది
మా బావగారు దాన్ని తీసుకొని ఆహ్, నాతో ఫోటో దిగితే చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇప్పటికి టైం నైన్ థర్టీ, టెన్ అలా అవుతుండొచ్చనమాట. ఇంకా ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. అనుకుంటా ఉన్నాము, అమ్మో! ఇప్పుడు వెళ్తున్నాము, చాలా రష్ ఉంటది ఈ టెంపుల్ మొత్తం అని చెప్పి. ఎందుకంటే చిలుకూరులో మెయిన్ ప్రదక్షిణాలు ఎక్కువ చేస్తా ఉంటారు కదా! ఆహ్, అంటే ఒక నమ్మకం ఉంటది. ఇక్కడ ఏదైనా అనుకుని బాగా అయితే గనక ప్రదక్షిణాలు చేస్తారు. నేను కూడా అలా చాలాసార్లు నేను అనుకున్నాను. నేను కూడా ప్రదక్షిణలు చేశాను. మా బావగారు వాళ్ళకేంటంటే బాగా నమ్మకము. వాళ్ళు హైదరాబాద్‌లోనే ఉండేవాళ్ళు చాలా ఇయర్స్. ఆ తర్వాత వైజాగ్ షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడైతే వైజాగ్‌లో ఉంటున్నారు. సో, హైదరాబాద్‌లో ఏంటంటే ఆహ్, మా బావగారు గత పాతిక సంవత్సరాలుగా ఏమో అనమాట చిలుకూరు నడకతో వెళ్ళేవాళ్ళు, బండి మీద వెళ్ళేవాళ్ళు. మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మేము హైదరాబాద్ నేను చదువుకుంటున్నప్పుడు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని చిలుకూరు తీసుకెళ్లారు. సో, నాకు మా బావగారి ద్వారానే చిలుకూరులో ఒక టెంపుల్ ఉంది అనేది తెలుసు అనమాట. మా అక్క బావగారు వాళ్ళు తీసుకెళ్లారు. సో, ఇంక ఇక్కడికి వచ్చేసాము. చిలుకూరు టెంపుల్కి వస్తే మెయిన్గా మీకేం కనిపిస్తాయి? నాకైతే ఆహ్, ఫ్రూట్స్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. అంటే రేగి పళ్ళు, జామకాయలు, మనకి ఇక్కడ పంపర్ పనసకాయలు, సీతాఫలాలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీటితో పాటు క్యాస్ట్ ఐరన్ అండ్ ఐరన్వి కూడా కుకింగ్ యుటెన్సిల్స్ కూడా ఇక్కడ చాలా బాగా ఉంటాయి. సో, ఫ్రూట్స్ చెప్పాను కదా, ఇవి మనకి రేగి వడియాలు కూడా అమ్ముతున్నారు. తీసుకుందాం అనుకుని తీసుకోలేదు. తోతాపరి మామిడికాయ, తోతాపూరి మామిడికాయలు ఉన్నాయి, అదైతే ఒకటి తీసుకున్నా. బట్ ఇక్కడ ఏంటో కేజీ కాస్ట్లో అమ్ముతున్నారు. హైదరాబాద్ మొత్తం కేజీ లెక్కే అమ్ముతారు. ఇక్కడ ఇంతకుముందు పీస్ లెక్క ఉండేదన్నమాట. ఒక పీస్ వచ్చి ఫిఫ్టీ, సిక్స్టీ అట్లా. ఇప్పుడు కేజీ లెక్క. ఒక చిన్న కాయ అరకిలో ఉంటుంది. అరకిలో వచ్చేసి వాళ్ళు ఇంత కాస్ట్ అని పెట్టి సేల్ చేస్తున్నారు. బట్ ఏదేమైనా ఇటు వస్తే ఇట్లా అంటే చాలా రోజుల తర్వాత టెంపుల్కి వచ్చా అనమాట. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. క్యాస్ట్ ఐరన్ అయితే ఇక్కడ చాలా ఉంటాయి. ఐరన్ ఉంటాయి. అంటే మెయిన్ షీట్ ఐరన్వి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడిప్పుడు క్యాస్ట్ ఐరన్వి కూడా పెట్టారు. రోళ్ళు, రోకలి బండలు ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. నాకు చిలుకూరు బాలాజీ టెంపుల్ నేను లాస్ట్ ఇయర్ వచ్చినట్టున్నాను. అప్పుడు ఆహ్, అంటే మొక్కులు నాకు అలా ఏం గుర్తుండవు, కానీ మా బావగారు వాళ్ళకి మాత్రం చాలా నమ్మకం. ఇక్కడ ఏదైనా అనుకుని మనము ముందు కొన్ని ప్రదక్షిణలు అని ఉంటాయి, అట్లా చేసి మనము నా కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నేను ఇన్ని ప్రదక్షిణలు చేస్తాను అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఒక నమ్మకము. మా బావగారు వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్లు కూడా ఉన్నాయి, నాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో నేను కూడా నమ్ముతా అనమాట. అండ్ టెంపుల్ వాతావరణం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సాటర్డే సండే మాత్రం రాకూడదు అని అనిపిస్తుంది, ఎందుకంటే చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. మనము ప్రదక్షిణాలు చేయడానికి అంటే నార్మల్ ప్రద మనం టెంపుల్కి వెళ్తే ఒక మూడు ప్రదక్షిణలు అలా చేస్తాం కదా, అవి చేయడానికి కూడా పర్మిషన్ లేదనమాట. గుడి బయట చేయొచ్చు, కానీ గుడి లోపల చేస్తే బాగుంటుంది కదా. కొబ్బరికాయలు కొట్టేదానికి కూడా ఫుల్ క్రౌడ్ అనమాట. దగ్గర దగ్గర ఒక వంద మంది అలా వెయిట్ చేస్తూ ఉంటారు కొబ్బరికాయ కొట్టడానికి. ఇంకా నేను సైడ్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళి అక్క నేను కొబ్బరికాయ కొట్టేసి వచ్చాం. బాలాజీ దర్శనం అయిపోయి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది. చాలామంది వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ శివాలయంలో ఏంటంటే శివాలయం దర్శనం కోసం అలా వెళ్తే పెన్స్ ఇస్తున్నారు స్టూడెంట్స్కి. సో స్టూడెంట్స్కి మాత్రమే అని చెప్పి ఇక్కడ అంతా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అంటే కానుకలు అలాంటివి తీసుకోరనమాట. ప్రసాదం పెడతారు, చాలా బాగుంటుంది. అండ్ గుడిలోకి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకుని దేవుణ్ణి చూడకూడదు, కళ్ళు తెరిచే చూడాలి. ఇలా కొన్ని ఉంటాయి అన్నమాట. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే పిల్లలకి చెప్పాల్సినవి అవన్నీ చెప్తూ ఉంటారు మైక్స్లో, అట్లా పెద్దవాళ్ళకి చెప్పేవి అవన్నీ. చెట్లు, ఆ వాతావరణం, క్రౌడ్ చూసారు కదా, ఎంత సాటర్డే సండే అయితే మనం అట్లా వెళ్ళడానికి కూడా ఉండదు. బట్ మాకు దర్శనం చాలా త్వరగానే అయిపోయిందనమాట. పెన్స్ స్టూడెంట్స్కి ఇస్తున్నారు. సో మనము ఏమన్నా పంచిపెట్టాలి, ఇవ్వాలి అనుకుంటే కూడా మనం తీసుకెళ్ళి ఇవ్వచ్చు అనమాట. సో నేను సిరితోటి హనీతోటి అక్క నేను ఇద్దరం కలిసి చెరొక పెన్ బాక్స్, ఒక పెన్ బాక్స్కి వచ్చేసి ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. అలా మనం ఏదైనా ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేసి మళ్ళీ అక్కడికక్కడే స్టూడెంట్స్కే పంచిపెట్టేస్తారనమాట. సో అలా ఎవరైనా మనము ఇవ్వాలి అనుకుంటే కనుక టెంపుల్లో ఇవ్వచ్చు. ఇంకా శివాలయం తర్వాత శివాలయం నుంచి బయటకి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇలా ఆంజనేయ స్వామి గుడి ఉంది చిన్నది. అన్నీ అక్కడక్కడే ఉంటాయి, లోపటి లోపటికే. సో ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసి పెద్ద చెట్టు, రావి చెట్టు అనుకుంటా అది, అంత పెద్ద చెట్టు. చెట్లు మాత్రం ఇక్కడికి వస్తే ఎంత చల్లగా, బయట కన్నా టెంపరేచర్ ఇంకా కొంచెం చల్లగా ఉంటుంది. మా హనీ ఇక్కడ నేను వీడియో తీస్తుంటే నేను తీస్తాను ఫొటోస్ అని చెప్పి తీసుకొని, ఐఫోన్లో ఏంటంటే వీడియోలో తీసిన ఫోటో కొంచెం బాగుంటుంది చూడ్డానికి. సో అలా ఆ వీడియో కూడా నేను గుర్తుగా ఉంటుందని చెప్పి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా మల్బరీస్, రేగికాయల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అలా రేగికాయలు ఉన్నాయి. ఈ చిన్న ఉసిరికాయలు చూసారా, ఇవైతే చిన్నప్పుడు చక్కగా చెట్లకి కోసుకుని, మా స్కూల్లోనే ఉండేది ఈ చిన్న ఉసిరికాయ చెట్టు. ఉప్పు కారం పెట్టుకుని ఆ ఉసిరికాయల కోసము పెద్దగా అయ్యే వరకు వెయిట్ చేసి కోసుకొని మరీ తినేవాళ్ళము. నా చిన్నప్పుడైతే నాకు తెలిసి రేగికాయ చెట్లు, ఈ ఉసిరికాయ చెట్లు, ఈ జామకాయలు, ఈ మామిడికాయలు ఇవన్నీ మా ఇంటి చుట్టుపక్కల ఉన్నవే మేము కోసుకొని తినేవాళ్ళం. కానీ ఎప్పుడు కొనుక్కొని తినలేదు. ఇప్పుడు కొనుక్కొని తినడానికి కూడా ఎదురు చూడాలన్నమాట. చిన్న ఉసిరికాయలు ఎక్కడ దొరుకుతాయి, రేగికాయలు కొన్ని ఉంటాయన్నమాట. కొన్ని వెరైటీస్ చాలా టేస్ట్ ఉంటాయి, పిండి పిండిగా కాయలు అట్లా. ఇక్కడ చూసారు కదా గురువింద గింజలు. గురువింద గింజలు చూస్తే నాకు మంచిగా అనిపించింది. ఒక సామెత ఉంటుంది కదా, అట్లా అవి గుర్తొచ్చి గవ్వలు అవి ఉంటే మా అక్క గవ్వలు ఆటలు ఇవి బాగా ఆడేదనమాట. అష్టాచమ్మ ఇవన్నీ చూపిస్తున్నాను. ఇదిగో మీరు చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు, మా మమ్మీ, అక్క, అమ్మడత్త వీళ్ళందరూ కూర్చొని ఆడేవాళ్ళు. ఆ గవ్వలు అవన్నీ ఇక్కడ ఉంటే వాళ్ళకి చూపిస్తున్నా. సో ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి she Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.